ఓకే గురువుగారు, అలాగే చూసుకున్నట్లయితే ఈ akshaya tritiya రోజు వచ్చేసి మనకి అదే సమయానికి కూడా ఎలక్షన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. సో akshaya tritiya రోజు ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి సో మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
టెన్షన్స్,
<laughs> మరి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
వాళ్ళకి టెన్షన్స్ ఎలా ఉంటుందో అనేది టెన్షన్స్.
<laughs>
అందుకే
అంటే మీరు అన్నారు కదా akshaya tritiya రోజు మనం బంగారం కొన్నా కానీ ఏది ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అన్నట్లు. సో మరి వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు ఆ సమయం వచ్చేసరికి?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా, బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న ఇది, దైవము ఇచ్చినటువంటి ప్రశ్న.
<laughs>
ఇది ఏంటంటే మన రాజకీయ నాయకులకు పెద్ద పరీక్ష.
అవును.
అది కా ఏ పార్టీ వాళ్ళు కావచ్చు మనకు అనవసరం, కానీ వాళ్ళు గెలుపు ఓడుపు అనేది అక్షయ తిథి రోజునే మీరు గట్టిగా లక్ష్మీదేవిని మీరు పూజించినట్టయితే, అంటే అక్కడ లక్ష్మీదేవి అంటే ఏ లక్ష్మి? విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి పూజించాలి.
ధైర్యలక్ష్మి, ఓకే, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి
ఎవరెవరినమ్మా? విజయలక్ష్మి, ధైర్యలక్ష్మిని పూజించాలి. విజయలక్ష్మి ధైర్యలక్ష్మి ఒక స్తోత్రం కానీ, విజయలక్ష్మీదేవి ఒక వ్రతం కానీ, ధైర్యలక్ష్మి ఒక వ్రతం కానీ చేసి చక్కగా అక్షయ తిథి రోజున మీరు ఒక పదకొండు మందికో ఇరవై ఒక్క మందికో పిలిచి ఆ రోజు వాళ్ళకి భోజనాలు పెట్టి చక్కగా ఒక్క వెయ్యి రూపాయలకు పైన తగినటువంటి వస్త్రాలు, మళ్ళీ అదే విధానంగా లోహానికి సంబంధించినటువంటి ఉంగరాలు, అంటే బంగారము, వెండి, మరి రాగి అటువంటి పెట్టకూడదు. బంగారం వెండికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అది వాళ్ళకి ధరించాలి. బొట్టుకు, బొట్టు అంటే ఉంగరపోయినటువంటి ఉంగరానికి ఉంటుంది కదా, అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఏదైనా మంచి పోస్ట్ రావాలని అనుకున్న వాళ్ళు కావచ్చు, ఇంకా పై అధికారంగా పోవాలనుకున్న వారికి ఇది బాగా సూటబుల్గా ఉంటుంది. చక్కగా నిరంతరంగా ఇంట్లో వజ్రం వైదూర్యాలు కూడా నిండిపో నిండుగా ఉండాలన్నా కూడా ఆ రోజు ఈ రోజు అక్షయ తిథి రోజు ఈ రకమైనటువంటి ఒక ప్రభావం చేయటం వల్ల మంచి ఫలితం రావటం అనేది జరుగుతుంటుంది. మంచి ఆశయాన్ని ఎదురు చూడని వంటి ఓట్లతో మెజార్టీతో మీరు గెలుస్తారు, నూటికి నూరు పర్సెంట్ సత్యం.
ఓకే.
కానీ ఏదైనా కూడా నమ్మకంతో, శ్రద్ధ భక్తితో, అంటే మేమేమో బయట ఉంటాం కదండి, మేము అక్కడ ఉంటాం కదండి, మా ఇంట్లో ఆవిడతో చేయించవచ్చా, మా కొడుకుతో చేయించవచ్చా, కూతురు ఎవరితోనైనా కూడా చేయించవచ్చండి. మీరు మీ ఆవిడతో చేయించవచ్చు, మీ పిల్లలతో చేయించవచ్చు, ఇంకెవరితోనైనా కూడా మీరు చేసుకోండి. ఎటువంటి కూడా భయపడే విషయం లేదు. చక్కటమైనటువంటి ఒక ప్రభావం ఉంటుంది, ఆనందకరమైనటువంటి ప్రభావం ఉంటుంది, మీకు విజయం అనేది తప్పకుండా ఉంటుంది. కానీ విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి ఈ ఇద్దరికి కూడాను చక్కగా మీరు అమ్మవారికి కలశారాధన పెట్టుకొని రెండు పటాలు పెట్టుకొని అమ్మవారి అష్టోత్తరం, అమ్మవారి ఒక శతనామావళిని పూజించుకొని చక్కగా పూజారాధన చేసుకుంటే అద్భుతమైనటువంటి ఒక ఫలితాలు రావటం అనేది జరుగుతుంటుంది. మీ గుర్తింపు ఏదైతే ఉంటుందో, అంటే ఏదో కొన్ని గుర్తింపులు ఉంటాయి కదమ్మా వాళ్ళు గుద్దడానికి, ఆ గుర్తింపు ఒక పదాన్ని కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ గుర్తింపు ఇంకెక్కువ మంది కూడా, అంటే ఎప్పుడైనా పదవి ఆశించిన తర్వాత ప్రజలకి ధర్మపరమైనటువంటి పని చేయాలి.
అవునవునవును అవునవును. <laughs> అవును.
మీరు ఇచ్చినటువంటి వాక్కు వాళ్ళకి నెరవేరాలి. రా ప్రజాపతి అంటే ఏంటంటే ప్రజలను కాపాడేవాడు ప్రజాపతి, ప్రజలను దోచుకున్నవాడు దొంగ అవుతాడు, వాడు రాజకీయ నాయకుడు కాడు.
అవును. అవును.
ఏమండి, మీరు దాన్ని బిజినెస్గా చూసుకుంటే తర్వాత అది మిమ్మల్ని చూసుకుంటుంది. మీరు ప్రజలని ఒక ఆదుకునేటటువంటి ఒక దైవానిగా మీరు చూసుకుంటే ప్రజలను మిమ్మల్ని ఒక విగ్రహారాధనలు పెట్టి పూజ చేస్తారు, మీకు గోపురాలు కట్టి అభిషేకాలు చేస్తారు, మీకు నిరంతరంగా పర్మనెంట్గా మీరే ప్రధానమంత్రి, ప్రధాన ముఖ్యమంత్రి చేసేస్తారు.
అవును.
ప్రజలు ఏంటంటమ్మా, ఏదైనా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఒక గురువుని ఎన్నుకోవాలన్నా, ఒక మంత్రిని ఎన్నుకోవాలన్నా ప్రజల ఇష్ట ఇష్టాల బట్టే జరుగుతుంటుంది. ఒక దైవాన్ని పిచ్చిగా నమ్ముతారు వాళ్ళు, ఆ దైవంతోనే ఎక్కువగా పొందుతారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి నెలకు పోయేవాళ్ళు ఉన్నారు, రోజుకు పోయే వాళ్ళు ఉన్నారు, వారానికి పోయే వాళ్ళు ఉన్నారు, సంవత్సరం పోయే వాళ్ళు ఉన్నారు.
రోజు పోయే వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి పోయే వాళ్ళు కూడా ఉన్నారు. <chuckles> అవును.
ఏమ్మా, సో అదేంటి నమ్మకం.
అవును. నమ్మ
నమ్మకంతో ఉంటే వాడు కోరిన వాటి కోరి బంగారం ఇస్తున్నారు కాబట్టి స్వామివారి దగ్గరికి వెళ్తున్నారు. అందుకే ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మీ యొక్క జిల్లా కలెక్టర్లైనా, ఐపీఎస్ అధికారులైనా, ఇంకెవరైనా కావచ్చు, ఏ పదవులైనా మంచి అధికారం ఉన్నప్పుడు ప్రజాపతి అయిన తర్వాత ప్రజలను గౌరవించడం, మనము మీ యొక్క కర్తవ్యం ఏదున్నా ఏ అడ్డంకం వచ్చినా తొలగించి వాళ్ళని ఆదుకోవడం మీరు ముందు అడుగు వేస్తేనే అది తప్పనిసరిగా మిమ్మల్ని కాపాడుతుంది, లేదా నిర్మట్టము చేస్తుంది, నిర్వంశము చేస్తుంది.
ఓకే.
అది పూర్వం నుంచి మనం రాజుల కాలం నుంచి మనం చూస్తున్నాం, కొత్త రాజ్యం కాదు, రామరాజ్యం నుంచి చూస్తున్నాం అంటే ఈ రాజ్యం ఇది.
అవును.
ఏమా, మనకున్న ఒకటే రాజు మా మా శ్రీరామచంద్రుడే.
అవును. అవును.
ఆయన పరిపాలించిన రాజ్యం ఏంటంటే కేవలం ఆయన పాదుకలు పెట్టుకొని పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా రామరాజ్యం పరిపాలించింది భరతుడు, అంతే కదమ్మా.
అవును. అవును. భరతుడు. అంతే.
వారి సింహాసనం పైన ఆయన పాదుకలే ఉన్నాయి, మహారాజు ఎవరు ఇది చేయలేదు.
అవును.
సా శాసనం అంతా కూడా వీరేదైనప్పటికీ పాదుకలు పెట్టి పరిపాలించడం అంటే రాజ్యం మనది భారతదేశం. అది చరిత్రలో ఏ ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా జరిగింది, మనం ఇండియాలో జరిగింది. అది ఎంత పుణ్యం చేసుకున్నాం మనం, అంతే కదా నాన్న.
అవును. అంతే. అంతే. <chuckles>